నమస్తే, welcome to R P seven T V news. Bhainsa పట్టణానికి చెందిన ఏడు వార్డు కౌన్సిలర్ అనిత వాళ్ళ భర్త బెదిరింపు కేసులో అరెస్ట్. రియల్ ఎస్టేట్ వ్యాపారిని డబ్బుల కోసం బెదిరించిన కేసులో బైంసా పట్టణానికి చెందిన కౌన్సిలర్ భర్త బాలాజీ సూత్రాలు శనివారం అరెస్ట్ చేసినట్లు సిఐడి రాజారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. పట్టణానికి చెందిన అరవింద్ రాహుల్ నగర్లో ప్లాట్లు చేసి విక్రయిస్తుండగా బాలాజీ సూత్రవేర్ డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. రూపాయలు ఇరవై లక్షలు ఇస్తేనే ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయిస్తానని, లేదంటే చంపుతానని బెదిరించినట్లు ఫిర్యాదులు పేర్కొన్నారు సిఐ తెలిపారు. దీంతో బాధితుడు అప్పు చేసి రూపాయలు పది లక్షలు ఇవ్వగా మరో రూపాయి మరో పది లక్షలు సర్దుబాటు కాకపోవడంతో నేతాజీ నగర్లోని ప్లాట్లు రిజిస్ట్రేషన్ కాకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు.
టౌన్ సిఐ మాట్లాడుతున్నా. నిన్న అనగా పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున రాత్రి సమయంన ఒక ఫిర్యాదు వచ్చింది. ఫిర్యాదుదారుడి పేరు అరవింద్, రెసిడెన్స్ ఆఫ్ ఆయన గోకుల్ నగర్లో ఉంటాడు. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. ఆయన రాహుల్ నగర్లో కొంత ల్యాండ్ లీజుకు తీసుకొని డెవలప్మెంట్ చేసి ప్లాట్స్ వెంచర్ వెంచర్లో ప్లాట్స్ చేసి అమ్ముకుంటుండగా అక్కడ స్థానిక కౌన్సిలర్ అయినటువంటి అనితా సూత్రావే భర్త అయినటువంటి బాలాజీ సూత్రావే ఇట్టి ప్లాట్స్ రిజిస్ట్రేషన్ కాకుండా ఎస్ఆర్ఓ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వెంచర్ వేసినటువంటి ఫిర్యాదుదారుణ్ణి బెదిరించి, ఇది నా ఏరియా, నాకు కమిషన్ ఇవ్వకుండా నువ్వు ఎట్లా వెంచర్లు చేస్తావు, నీ వెంచర్ రిజిస్ట్రేషన్ కానివ్వను, నీ ప్లాట్లు అమ్మనివ్వను అని చెప్పేసి బెదిరించడం జరిగింది. ఇట్టి బెదిరింపుకు భయపడినటువంటి ఫిర్యాదుదారుడు తన మిత్రుల ద్వారా రాయబారం పంపి ఆయన్ని సంప్రదించి మాట్లాడగా తనకు కమిషన్గా ఇరవై లక్షలు ఇస్తే ఆ ఎస్ఆర్ఓకి ఇచ్చినటువంటి ఫిర్యాదును వాపస్ తీసుకుంటాను, రిజిస్ట్రేషన్కు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి అనడంతో ఈ ఫిర్యాదుదారుడు ఒక పది లక్షల రూపాయలని నగదు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మిగతావి ప్లాట్స్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇస్తానని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ఎస్ఆర్ఓ దగ్గర ఫిర్యాదు వాపస్ తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈయన ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆయనకు మిగతా డబ్బులు ఇవ్వ ఇవ్వలేకపోయిండు. దాంతో ఇక్కడ ఇంకొకటి నేతాజీ నగర్లో ఉన్నటువంటి వెంచర్, పాత వెంచర్ ఉంది, దాంట్లో రిజిస్ట్రేషన్ని కూడా అడ్డుకున్నాడు. దానివల్ల ఈ ఫిర్యాదుదారుడు మళ్ళా వెళ్ళేసి మాట్లాడుతుంటే ఆ మాట్లాడే క్రమంలో ఆయన తన cell phone video recording on చేసుకొని పెట్టుకోవడం జరిగింది. రహస్యంగా వీడియో రికార్డింగ్ చేసిండు. దాంట్లో ఇప్పుడు నిందితుడైనటువంటి బాలాజీ సూత్రవే క్లియర్గా తన నోరుతో చెప్పడం జరిగింది. ఇరవై లక్షలు ఒప్పుకున్నావు, దాంట్లో పది లక్షలు మాత్రమే ఇచ్చినావు, మిగతా పది లక్షలు నువ్వు నాకు ఇవ్వాలా, అవి ఇవ్వకుంటే నేను చేయనీయను, అట్లాగే నిన్ను చంపి నీ ప్లాట్స్ కూడా నేను కబ్జా చేసుకుంటానని బెదిరించడం జరిగింది. దానికి ఫిర్యాదుదారుడు భయపడి పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అట్టి ఫిర్యాదును వీడియో ఆధారంగా నిందితుడిని గుర్తించి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. గౌరవ కోర్టు పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది.